ఇప్పుడు మా తండ్రి అయినా నేను భార్గవాశ్రమంలో చదువుకుంటున్నాను చిన్నప్పటి కాంచి, ఇంతప్పటి నుంచి ఇంత వయసుకు వచ్చాను. నాకు ఇరవై సంవత్సరాలు ఎక్కువ సంవత్సరం ఉన్నది. చదివాను, ఎన్నెన్నో చదువుకున్నాను. కానీ మా తండ్రి పిలిపించాడు దేవసంబులన.
రమ్మన్నాడు, మా కొడుకుని తీసుకురమ్మా.
కరుణాసగారా నన్ను కరుణించి వేడరా, కరుణాసగారా నన్ను గల్తు వేడరా, కరుణాసగారా నన్ను చరణు చేరయుడాను గిజల చేయరా, కరుణాసగారా. ఇప్పుడు పెక్కుగా నేను చదివాను. ఇప్పుడు మా తండ్రి మరి ఎందుకు పిలిపించారో, మరి ఏం పనికి పిలిపించాడో వెళదాం పదమిగా.
నా తండ్రి పిలువను.
నా తండ్రి పిలువా నమ్మే నన్నేమి అడుగునో, నా తండ్రి పిలువా నంపే దేవా. నా తల్లి పిలువ నంపే ఖ్యాతిగా ఖ్యాతిగా చదివినట్టి ఘటాను పెంచదా, ఖ్యాతిగా చదివి నటి. మిత్రమా, నేను నా తండ్రి పిలువనంపాడు. ఏమేమి చదువుకున్నానో ఆ చదువులు నేను మా తండ్రితో చెప్తాను. మా తండ్రి అనంతపరచవాలని నన్ను చూసి మెచ్చుకోవాలని మా తండ్రి.
సరిగా వెళ్దాం.
సరే వెళ్దాం పదు, మా తండ్రి వద్దకు వెళ్దాం పదు.
ఓ డాడీ, నీ కొడుకు వస్తాడు. అంటే కళ్ళు కూడా తెప్పించినావా?
కళ్ళు తాగడు నా కొడుకు.
ఏ బల్లె దొరకలేదట ఇంట్లో.
తాగితే నువ్వు ఎక్కడ పడితే అక్కడ అడ్డాల మీద నువ్వు కనిపిస్తాను. సాయంత్రం అయితే నా కొడుకు కనిపిస్తాడా?
నేను అడిగితే కాను పొట్టగాంచాలు తిరిగినాడు, మీరే తిరుగుతారు గుంపులు గుంపులు.
లేదు లేదు, నువ్వే నువ్వే తిరుగుతావు. ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తాను.
వస్తున్నా లేకుంటున్నా. అదిగో వచ్చాడు.
నాయనా మీకు వందనంబులు. నమో నమః.
దీర్ఘ సుమంగళ సుఖి బాబా నాయన చల్లబడుతుంది.
నాయన మీరు నేను చదువుకుంటున్నాను కాబట్టి భార్గవాశ్రమంలో చిన్నప్పుడు నన్ను వేశావు. అక్కడి నుంచి ఇంత వయసుకు వచ్చాను, నీ వద్దకు వచ్చాను. మరి ఎందుకు రప్పించావు చెప్పు నాయన.
ఏమేమి చదివినావో ఎరిగించు పుత్రక, ఏమేమి చదివినావు ఎరిగించు పుత్రక, ఏమేమి చదివినావో
బాబా నీళ్ళే. అవును నాయనా.
నాయనా, ఏమేమి చదివినవో భార్గవముని అంటే శ్రీరామ పరశురాముని వద్ద విలువిద్యలు నేర్చుకోమని నిన్ను అక్కడ పంపాను. మరి నీకు ఏమి విద్యలు నేర్పాడు? గంధ, నిరుపుక్త, గణిత, నీతిశాస్త్ర, అగమ, జ్యోతిష, పురాణములను పెక్కండ్రిగా నేర్చుకున్నావా లేదా? అందులోనే ఒక పద్యము చదివి నాకు వినిపించు నాయన.
అవునా? చదివి వినుము తండ్రి సదాసాము తోడనో, చదివి తండ్రి నేను సరసాము తోడనో, చదివి వినుము తండ్రి. పదునాలుగాములను నేలే పాలించే స్వామిని చదివితి వినుము తండ్రి. నాయన చదివాను, కొన్ని కొన్ని చదువులు చదివాను. ఆ పాలించే తండ్రికైనా శ్రీమన్నారాయణమూర్తికి నేను మొక్కుకుంటూ వచ్చాను. అన్ని చదువులు చదివాను నాయన.
వినిమి నా తనయ నేడు వనములోనుండగా, వినిమి నా తనయ నేడు మనకొక్క మేలు కలిగే దేవిని లోపల. ఆయన మనమోడవిలోనుండగా మనకొక్క మేలు కలిగినది, అట్టి మేలు నీకు నీతో చెప్తాను నాయన.
నాయన అవునా నాయన? మేలేమి సంపాదించే మేది నీలో బాల, మేలేమి సంపాదించే నాయనా. మేలేమి సంపాదించే మేది నీలో బాల, మేలేమి సంపాదించే అలీలా ఎక్కిలో అలీలా ఎక్కిలోనా నానా అలీలా ఎక్కిలోనా నానా నాదా అలీలా ఎక్కిలో. నాయన, మేలేమి సంభవించాలి ఈ అరణ్యంలోన, ఈ కీకారణ్యంలోన, ఈ పూరుగుడిసెలోన మేలేమిటి నాయన?
ఆహా
అరణ్యములో ఉన్నాము, మురుకులు దాల్కుంటూ పండ్లు తినుకుంటూ ఆకులు తినుకుంటూ ఉన్నాము.
పరమ సంతోషుడయ్యా పతితనయని బాగా, పరమ సంతోషుడయ్యా
అతితనయ నీకును పరమ సంతోషుడయ్యా.
పతితనయని బాగా పరమ సంతోషుడయ్యా.
అతితనయ నీకును పరమ సంతోషుడయ్యా.
నాయనా, మాద్రాదేశమును
ఇంకోటి
ధరణి త్రీచు కాపురి దముని
పరిపాలించేవాడు అశ్వాపతి మహారాజు. అతనికి ఒక్క కుమార్తె.
అవును,
అవో ఆ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని ఇంతకుముందే అశ్వాపతి మహారాజు వచ్చాడు, మన గృహంలో ఉన్నాడు.
అదేనా మీరు నాయన? అవును.
అతనింటికే తీసుకుని వెళ్ళి అతని ఇంటి అందే లగ్గము.
ధరణి త్రీచు కాపురి
ధరణి సుఖపురి ఆ దాముని సాక్షిగా ధరణి సుఖపురి. నాయనా, సరే ఇప్పుడు మనము పెళ్లికి వెళ్దాం పదవిగా
పరమంగా మహిళలందు
అవును, మీ మామ వచ్చాడు ఇప్పుడే. మన ముగ్గురము రథం పైన కూర్చుని మాద్రాదేశం వెళదాం.
వెళ్దాం పద.
రెడీ తేరు నడిపించుదారు మూడు వేలు కన్నీరగాను.
అదే నా కుమారుని చూసిన
మామయ్య అయినా
ఆ తేరు నడిపి రండి రండి రండి. తేరు నడిపించుదారు మూడు వేలు కన్నీరగాను. దానులు తెల్లెల్లదన్ను తీరుడాని పొగడగాను పొగడగాను బెగడ వాడని చూడగాను తేరు నడిపించదారు
వీరమాత్రం
ఊరిగంపి వచ్చినట్టు గాలి చల్లంబుగల్ గాల మీద విధమునాను గడగడ ఎనగను ఎనగను పెరగను అది వాడని చూడగా
మామయ్య మీకు ఇది వందనంబులు.
ఇదేనా?
చల్లగా వర్ధిల్లు.
ఇదేనా మీ మందిరము?
మా పట్టణము ఇది,
మాద్రాదేశం ఇదేనా?
ఆంధ్రాదేశాపురి పట్టణము ఇదియే. ఇక్కడనే నీకు పెళ్లి కావిస్తాను.
పెళ్లి
ఒరే మంత్రివర్య, ఆ అక్షంతలు ఎవిరా?
మంత్రి పిలిచి పోలు పోసి బా బ్రాహ్మణులు పిలిపించి
ఇక్కడ ఇక్కడ వాయే
గుండు
మన ఖాళీగా లేడుగా.
జయ శోభనమే శోభనము జయ శోభన
గాల మీద విధమనారు గాల మీద విధమనాను గడగడ ఎనగను పెరగను పెరగను వాడని చూడగాను
పాట పాడతారు. అది ఎందుకంటావా? అరగరగ కప్పుల గాజులు తెస్తానే,
గడగడ
రంగు రంగుల రైతులు తెస్తానే, రంగు రంగుల రైతులు తెస్తానే, గాజులేసుకోవే
ఆ గాజులేసు
అరే గుండీల కైకాడలి ఎక బండకి పోతుంటే, హరి హరి హరి, అరే గుండీల కైకాడలి ఎక బండకి పోతుంటే, అరే ఉంగరాల కొల్లు బంగారి కొలుసు జడలు, అరే ఉంగరాల కొల్లు బంగారి కొలుసు జడలు.
ప్రధానోత్తమ, ఇప్పుడు పోలులు పోసి అక్షంతలు
నాయడా
తలంబరాల బియ్యం చల్తాను.
ఇవన్నీ తయారు చెయ్యి.
ఆ గుర్తుపక్కట్టింది
మీ తయారు పెట్టుకోండి,
నేను బయట పెట్టుకున్న గట్టె మీద ఏలంగ ఎత్తుకపోయినాను.
అరే పెట్టుకోండి.
కట్టెలు చూస్తే బతకనిస్తలేదు.
ఆడికి పెట్టరా, ఇది పెట్టుకోపో. ఇట్లా
నేను పెడతాను, నేను చేయనా? పసుపు కుంకుమేది ఇగో నేను తెచ్చిన అట్లా పెళ్లి చేసేసరికి చెయ్యాలి.
మంచి నీళ్ళు తాగినట్టు తాగుతాను.
ఆరోగ్యం మంచిగున్న కుంకుమ చేతికి వస్తలేదు. ఏం కుంకుమ ఏమో లాస్ట్ ఆటలాడు లాస్ట్ మంచి సావిత్రి పెళ్ళి అవుతుంది. మంచిగా భోజనాలు ఇట్లా మంచిగానే చేపిస్తా.
మేకలకు వస్తాడు కావచ్చు మా బుడ్డను కాను.
మేకలా నీకు చాలదురా మేక కూర.
ముప్పై ఐదు కొత్తాడు, అరవై ఐదు కొత్తాడు.
ఇలా నవీన్ చేసిండు గసోటి చేస్తా నీకు.
బొట్టు పెట్టుకుంటానా? అబ్బో నేను అట్టినా అల్లా అంటాను వస్తే నేను అనుకున్నా కిందికి అంగేవారు.
పెట్టుకోనరా మరి, నేను పోతు ముత్తైదను.
పోలు పోసి వాళ్ళని కూర్చుండబెట్టు పైన పిల్ల.
ఏ ఎవరు మరి
అయ్యా అను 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 అనే పోల్వై
వశమాని క్రింతావయరా మేమే, వశమాని క్రింతావయరా మేమే, నవిరాకొస్తేనే ఇంత సిగ్గేమే, నవిరాకొస్తేనే ఇంత సిగ్గేమే, దాచతీరో కళ్ళు క్షయరో కళ్ళు కుతకు తల్ల కోడి కుతల కోడి కుతకు తల్ల కోడి కుతల కోడి పూసనే వంగ గుమ్ముల మీద పూసనే వంగ గుమ్ముల మీద.
ఏయ్, ఇప్పుడు ఏమి దంచావు? ఇప్పుడు ఏమి దంచినావు?
పోలిపి ఓ చెల్లె జవడానికి వచ్చినావా ఇప్పుడు? నేను పోలు బియ్యం దంచిన,
అక్షంతలు కావాలి.
అక్షంతలు చేసినే చేసిన
చేసినవా? మరిగా పోలు పోయి పోలు పోయి
పోలు పైసలు ఊరికే పైసలు చేయబడి వస్తానంతే. జయ శోభనమే శోభనము జయ శో
ఇంకేం చేయమంటారు?
ఇది ఏమే మాయమ్మ ఊరేక నీవు తల వంచినవు.
ఏ
అవి చెప్పడానికి వచ్చినావా నువ్వు? బో బో లక్షల పెళ్ళిళ్ళు చేసిన ఈ చేత ఏందయ్యా కొడతాను? అయ్యా కొడతానండి.
ఒరే, నీవు భూచే భువ చేత పోసే పూలు కుర్ర చేత పోస్తున్నావు, ఏ దానికి ఇది మంచితనము?
ఈ చేతనే పోయాలా? ఇది అద్దా?
అదు
ఇది రోత చెయ్యి, ఇది మంచి చెయ్యా? మరి ఇది పుట్టిన పది రోజులకి ఇది పుట్టిందా? ఇది పుట్టిన ఇరవై రోజులకి ఇది పుట్టిందా?
మరే ఇది శాస్త్రానికి విరోధం ఈ విషయం నువ్వు చెప్పడం.
ఏది? కుడి చేత పోతే ఇద్దరు పిల్లమ భార్య భర్తలు కుంగిపోతారు, ఎడమ చేత పోలు పోతే హెచ్చిపోతారు.
ఓ, ఇది మంచిగా నేర్చుకున్నావు నీవు, పర్వాలేదు పర్వాలేదు, కానీ రద్దు ఆ చేత పోయి ఆ చేత.
ఈ చేతనే పోయాలా? కళ్యాణ వైభవమీనాడే చెల్ కళ్యాణ వైభవమీనాడే చెల్
ఆ కళ్యాణ వైభవ
నొచ్చ కుంకుమయు నొచ్చట బాసింగము నొచ్చ నొచ్చ కుంకుమయు నొచ్చట బాసింగము.
పోలువచ్చుడు కూర్చుండు బిడ్డలైనా
ఓహో ఇన్నా నేను ముదైగా చెప్తాను.
గట్లా
ఓహో ఇన్నా ఇన్నోళ్ళు ఎవరో, ఇన్నోళ్ళు ఎవరో, ఎలుకటోళ్ళు కానీ, అంకిళ్ళోళ్ళు కానీ, కోడపాకోళ్ళు కానీ, ఆకునూరు వాళ్ళు కానీ, సినేరోళ్ళు కానీ, ఆగవాయా సినేరోళ్ళు కానీ, జూపాకోళ్ళు కానీ, ఆకునూరోళ్ళు కానీ, రామంచోళ్ళు కానీ, ఈ వాడల పదకొండు వాడల పెళ్లిళ్ళు చేసేటువంటి పోతు ముత్తైదని నేనే.
ఆగా పెడతాను కాని పెడతాను. సిల్వేరోళ్ళు కూడపాకోళ్ళు పదకొండు వల్లాలు.
పొడేటోళ్ళు
పొడేటోళ్ళ వాడకు పెళ్లిళ్ళు వస్తే నేనే.
చెప్పకుండా కొట్టి పంపుతాను.
ఓహో ఓ ఇన్నోళ్ళు ఎవరో, ఇన్నోళ్ళు ఎవరో, అంకపెల్లి పెద్దవార్తులు ఎవరైనా కానీ పెద్దవార్తులకి వచ్చి బొట్టు కాకల పెట్టి పిల్లకు పిల్లగానికి ఇంత అత్యంతలేసి పోవాలయో.
అది
మరిగా మీకు అందరి పెద్దవార్తులు చెప్పే పిల్లకు కాని పెడతానా?
అరే నీవు అపశబ్దము అమంగళము. ఎక్కడా ఎక్కడా చూసినా అమంగళమే, ఎక్కడ మాట్లాడినా అమంగళమైన మాటలే.
మరిగా
నీవు పిల్ల కాని కాదు, పోలిలో కాని.
పోలీలో కాని మరి ముదాలు చెప్తే నీకన్నా రోగం పిచ్చిందా?
నిన్ను
ఓ కోలవా గుడత కోవరసాయి మంచిగా కట్టాలు పట్టుకురాలి వెయ్యి నూట పదహారు
పైసలు పక్కలు వాషింగ్ చేసుకునే చేసి పెట్టుకున్నాడు.
భూకాలు పెట్టండి, ఇక కూర్చుండయి.
భోషై కాలు పెట్టాలి. భోషై కాలు పోరి లాజ పోలా ఇద్దరిని చూస్తే కొద్దిగా పోరి పోరడే లాత పోరడు కానీ పోరి ముదిరే కొడతాడు.
మొదడు
అరే ఆమె లేతగా ఉన్నదిరా.
ఆ కేడుతారు కానీ అది ఈ కన్ను చిన్న గుద్దులాట.
ఇది జరగాల. సిక్కు సిక్కు చేద్దాం.
శోభనమే శోభనం
పసుపు పసుపు బాబాయ్, పసుపు పసుపు
ఇది ఏమే మాయమ్మ ఊరికి నీవు తల వంచినవు.
పంచినట్టు పంచినట్టు పోతే బొట్టు పెట్టేటప్పుడు పంచినప్పుడు పంచినట్టు ఇద్దరు కంచినట్టు నువ్వు నిలబడి ఇటు తిప్పి గట్ట గిట్టగిలు గిట్టగిలు బాస్ గిట్టగిలు గిట్ట ఏంటయ్యా అది?
ఏ ఏంటిది గిట్ల చేస్తాను? ఇది కాన పిచ్చోడు.
ఏ అయ్యా అన్న ఎరగాన్ని ఆగాలి. పదకొండు వాళ్ళ వాళ్ళకు పోయి పెళ్లిళ్ళు చేస్తాడంటే సర్వము తెలిసినటువంటి మహానుభావుడు. ఇక ఆయనకు చెప్పితే తిరుగులేదు ఆ మాట.
ఇగో నేను చేసేసరిగా చేసుకుంటా. మళ్ళీ తెచ్చే వాళ్ళు తెచ్చే తెచ్చేలా పెద్ద మనుషులు గింత అంత తెచ్చే వాళ్ళ పోయింది. ఐదు ఆటలు దాని ఒక్కల సొమ్ము ఎరికే వంక పెళ్ళి నాకు.
పసుపు కుంకుమారా?
ఏ ఎల్లకాలం నువ్వే తాగుతున్నావు, మేము కొత్త.
పసుపు కుంకుమ బియ్యమా పైసలా?
ఇంకేంటి తాగేదంటావు? ఏం తాగుతావు? ఏమన్నా తాగి సచ్చే ఊరికి కరువు
ఎప్పుడు ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అప్పుడు వచ్చినా అప్పుడు తిండి తాగిపోయినా కానీ ఇప్పుడైతే ఏమీ లేదు.
తాగుతా బాగా.
ఊళ్ళోనే ఏమి లేపా, నీకేం పెట్టుకుంటాను.
సరే సరే కానీ
ఇంకేమైందన్నా జరసేపు రెస్ట్ తీసుకోవా? ఓ రామచ్చ దేవాలందం రారా జరని దండం పెడతా. నీ ట్రాక్టర్ కిరాయి లేనే చెప్తా ఏవా? ఇట్లా అన్నాయా సిగ్గుపడకున్నాయా? ఆడున్నోళ్ళందరూ రాన్నాయా? నీ బాధ్యత నన్ను ఒర్రియకున్నాయా?
పచ్చి తలకాయ.
ఆడ బీరన్న గారు రీతి, ఇటు చిందోళ్ళ గురించి రీతి, నాకు నేను వదులుకోవాలా? ఇట్లా అన్నాయా గుడిసెలు ఏమున్నదాయా డబ్బులు? ఇట్లా అన్నాయా ఓ బంగారు పానా, ఓ ఆకునూరి పాని రాళ్ళాయా, ఓ ఎలగటోళ్ళు పావులు మొగిలాయా, ఓ కిషను
ఎవరైనా తాళి పాడు చేయవచ్చు.
ఆ ఎలగడి పై వచ్చండి.
వాళ్ళు రాని అందరు వచ్చినాకనే పెడితే నీకు అందం.
అందరు వస్తారయ్యా, అందరు వస్తారా?
ఆగు ఆగు ఆగు.
ఆగవా, నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడాలి. నువ్వేమనకు, నేను చేసే పనులు చేస్తా.
వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు రాసావన్న కొడుకు సరగ పని ఏడి?
ఎందుకే జోకులు?
జోకులు చేయకపోతే మరి అంత జరగాలి. పైసల కాడకి కదా
వచ్చినైతే నీ దేవుడు ఉన్నట్టే.
అంతే.
ఉన్నట్టు కాదు, నా జేబులో వరం ఉండాలి పైసలు.
వాళ్ళు వాళ్ళది మాట మనది మూట.
ఇంకేలా ఇగో
ఏ చెప్పినావు
అరే ఏ సిగ్గా పైకి తగ్గి కొడుతుంది కొడుతుంది. పెళ్లి కట్టినట్టే నువ్వు లెక్క.
అంతే మరి.
భోజనం ఉడుకుతాను, వేడి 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 గరం గరం. ఆ కూర ఎవరికల్లా మనకి చేసుకోవాలి.
ఇగో చెల్లెళ్ళు, ఇగో ఎవరన్నా
బాబాలు ముత్తైదలు రాని అందరి పిలవాలంటే బాంచరు. నాకు కొద్దిగా డోర్ దగ్గర పడ్డది బాంచరు.
ఇగో.